ఇప్పుడు అందిన వార్త, చంద్రబాబుకు షాక్, YCP కి మరో కొత్త వ్యూహకర్త. ఇక నుండి ఇతను చెప్పినట్లే వైసీపీ అయితే కనుక వ్యూహం మార్చబోతోంది. కొత్త వ్యూహకర్తనైతే కనుక జగన్ ప్రత్యేకంగా ఏరుకోరి పెడుతున్నట్లుగా చెప్తున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. YCP కి మరో కొత్త వ్యూహకర్త రాబోతున్నారు. జగన్ ప్రత్యేకంగా ఏరి కోరి ఎంపిక చేశారట. వివరాలు చూస్తే ఏపీ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ఏడాది పాలన పూర్తి చేసుకున్న కూటమి పార్టీలు ఇప్పుడు రాజకీయ వ్యూహాలపైన ఫోకస్ చేస్తున్నాయి. వైసీపీ లక్ష్యంగా టీడీపీ కొత్త కార్యాచరణ అయితే అమలు చేస్తుంది. ఇదే సమయంలో జగన్ ఇప్పుడు అలర్ట్ అయిపోయారు. ఏడాది కాలం పూర్తి కావడంతో రాజకీయంగా తన ప్రణాళికల అమలుకు సిద్ధమైపోతున్నారు. ఇందులో భాగంగా కొత్త రాజకీయ వ్యూహకర్తను ఖరారు చేసినట్లు సమాచారం. 2019-24 ఎన్నికల్లోనూ వైసీపీ కోసం ఐప్యాక్ అయితే పనిచేసింది. సారథులు మాత్రం మారారు, ఫలితాలు వేర్వేరుగా వచ్చాయి. దీంతో ఇప్పుడు జగన్ ఎంచుకునే రాజకీయ వ్యూహకర్త పైన అయితే కనుక ఆసక్తి నెలకొంది. నిజానికి చూస్తే 2019 ఎన్నికలకు ముందే ప్రశాంత్ కిషోర్తో వైసీపీ ఒప్పందం చేసుకున్న విషయం తెలిసిందే. రాజకీయ వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ నాడు వైసీపీ గెలుపులో కీలక పాత్ర పోషించారు. జగన్ పాదయాత్ర, పార్టీలో చేరికలు, ఎన్నికల హామీలు, అలాగే ప్రచార తీరు వెనక ఉండి నడిపించారు. ఆ ఎన్నికల్లో జగన్ ఏకంగా 151 సీట్లు గెలిచారు. అయితే ఆ తర్వాత మారిన సమీకరణాలతో 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్తగా పని చేయనని ప్రకటించారు. తమిళనాడు, పశ్చిమ బెంగాల్ తర్వాత తాను ఈ విధుల నుంచి దూరంగా ఉంటానని వెల్లడించారు. దీంతో ప్రశాంత్ టీంకి చెందినటువంటి ఋషిరాజ్ సింగ్ ఆధ్వర్యంలో ఐప్యాక్ టీం అప్పటి నుంచి 2024 ఎన్నికల టీం వరకు కూడా ఎన్నికల వరకు కూడా వైసీపీ కోసం పనిచేసింది. కానీ 2024 ఫలితాలు పూర్తిగా రివర్స్ అయిపోయాయి. అయితే ఇప్పుడు 2024 ఎన్నికలకు ముందు అనూహ్యంగా ఢిల్లీలోని ఒక కీలక నేత జోక్యంతో ప్రశాంత్ కిషోర్ నాడు చంద్రబాబు నాయుడిని కలిశారు. ఆ సమయంలో జరిగిన ఒప్పందం మేరకు ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా హైదరాబాద్లోనే మకాం వేసి జగన్ను ఓడించే వ్యూహాలను కూటమికి ప్రశాంత్ కిషోర్ అందించి విజయంలో కీలక పాత్ర పోషించారు. మద్యం, ల్యాండ్ టైటిల్ యాక్ట్, పెన్షన్ల పెంపు, వాలంటీర్ల హక్కు హామీలు వంటి ఆలోచనలు ప్రశాంత్ కిషోర్ యొక్క సలహాలుగా టీడీపీ నేతల సమాచారం అయితే ఇచ్చారు. ఇక కొద్ది నెలల క్రితం లోకేష్ ఢిల్లీ పర్యటనలో కూడా ప్రశాంత్ కిషోర్ను కలిశారు. ప్రస్తుత రాజకీయాలపైన చర్చించి సూచనలు, సలహాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఇటు టీడీపీకి 2024 ముందు నుంచి పనిచేస్తున్నటువంటి Robin Sharma team show time consultancy ఇప్పటికీ కూడా కొనసాగుతోంది. అయితే ఇప్పుడు వైసీపీకి సంబంధించి చూస్తే ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎక్కువగా బెంగళూరులోనే ఉంటున్న జగన్ ఇక రాజకీయంగా తన కార్యాచరణ అమలుకు సిద్ధమైపోతున్నారు. అందులో భాగంగానే ఐప్యాక్లో ప్రశాంత్ కిషోర్కు సహచరుడిగా పనిచేసినటువంటి ఒక ప్రముఖ రాజకీయ వ్యూహకర్తతో తన పార్టీకి సేవలు అందించేలా ఒప్పందం చేసుకున్నట్లు పార్టీ ముఖ్య నేతల సమాచారం. 2029 ఎన్నికల వరకు ఆ వ్యూహకర్త సేవలు అందించేలా నిర్ణయం జరిగినట్లు తెలుస్తోంది. ఇక ఈ దశలో గతంలో పనిచేసినటువంటి రిషిరాజ్ సింగ్ సేవలు తిరిగి అందించేందుకు ముందుకొచ్చినట్లు పార్టీలో ప్రచారం జరిగింది. అయితే దీనిపైన జగన్ ఆసక్తిగా లేరని సమాచారం. ఈ కారణంగానే ఇప్పుడు సీనియర్ వ్యూహకర్తతో, అంటే అతను కూడా ప్రశాంత్ కిషోర్ యొక్క సహచరుడు అని చెప్తున్నారు, అతనితో ఒప్పందం ఖరారైనట్లుగా తెలుస్తోంది. ఈ నిర్ణయం పైన జగన్ పార్టీ ముఖ్యులకు త్వరలోనే వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతం చర్చలు జరుగుతున్నందువలన ఇంకా పూర్తి విషయాలు అయితే బయటికి రాలేదు. త్వరలోనే మరిన్ని విషయాలు డైరెక్ట్గా పార్టీ ముఖ్య నేతలందరికీ కూడా వెల్లడించే అవకాశం ఉందంటున్నారు. 2029 ఎన్నికలే లక్ష్యంగా ఇప్పుడు జగన్ తీసుకున్న నిర్ణయం ఎంతవరకు పార్టీకి మేలు చేస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.